తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగులు, ప్రభుత్వ విధానాలు, ఆర్థిక పరిస్థితులు అనే అంశాలు హాట్ టాపిక్గా మారాయి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి పాత బకాయిలు చెల్లింపులు, కొత్త పథకాలు మరియు పెండింగ్ సమస్యలపై పరిష్కారంపై టీడీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోలేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పీఆర్సీ, డీఏ బకాయిలు చెల్లింపులపై చర్యలు కనిపించడం లేదని ఉద్యోగులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. పాత డీఏ బకాయిలు కూడా ఇంకా విడుదల కాలేదని ఉద్యోగ సంఘాలు పేర్కొంటున్నాయి. వైసీపీ అధికారులు కూడా ఈ అంశంపై స్పందిస్తూ టీడీపీ ప్రభుత్వం ఉద్యోగుల హక్కులపై నిర్లక్ష్యం చూపుతుందని అంటున్నారు. పథకాలు కొత్తగా ప్రకటించడమే కాకుండా పెండింగ్ బకాయిలు కూడా విడుదల చేయలేదని విమర్శలు చేశారు. వైసీపీ నేత బొత్స సత్యనారాయణ గారు ఇటీవల మీడియాతో మాట్లాడిన సందర్భంలో టీడీపీ ప్రభుత్వంపై పలు విమర్శలు చేశారు. టీడీపీ ప్రభుత్వం గత 6 నెలల్లో 67,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ఆ డబ్బు ఎక్కడ ఖర్చు చేశారో తెలియజేయలేదని పేర్కొన్నారు. రేపు మరో 4,000 కోట్లు అప్పు చేయబోతున్నట్లు వార్తలు వస్తున్నాయని చెప్పారు. ఈ డబ్బు మొత్తం ఉద్యోగుల సంక్షేమం కోసం లేదా ప్రజా సేవలకు వినియోగం జరగలేదని విమర్శించారు. వైసీపీ ప్రభుత్వం ఉంటే 6 నెలల్లో 18,000 కోట్ల రూపాయలు పేదల ఖాతాల్లో వేయడం జరిగేదని అన్నారు. పెన్షన్లు మాత్రమే పంపించడం కాకుండా ఇతర హామీలు కూడా నెరవేర్చే వాళ్ళమని చెప్పుకొచ్చారు. ఉద్యోగులకు ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టుకోవాలని, కానీ ఆ హామీల్లో కేవలం కొన్ని మాత్రమే అమలు చేశారని పేర్కొన్నారు. ప్రభుత్వ చర్యలు నిర్లక్ష్యంగా మారాయని, ఇది ప్రజల నమ్మకాన్ని దెబ్బతీస్తుందని అన్నారు. ఇక బొత్స సత్యనారాయణ చేసిన వ్యాఖ్యలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. ఉద్యోగులు ప్రభుత్వానికి సానుకూలంగా ఉన్నవారు, వ్యతిరేకంగా ఉన్నవారు కామెంట్ల రూపంలో తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తమ సమస్యలను సామాజిక మాధ్యమాల ద్వారా వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు తమ పట్ల ప్రస్తుత ప్రభుత్వం దృష్టికోణం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. కొన్ని సంఘాలు పెరుగుతున్న అప్పులపై ప్రభుత్వాన్ని ప్రశ్నించాయి. ఉద్యోగులు ఖచ్చితమైన ఆర్థిక హక్కుల కోసం నిరసన కార్యక్రమాలు చేపట్టే అవకాశాలు ఉన్నాయి.